యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, మెనోపాజ్ అంటే జనరల్గా ఉమెన్కి ఎంత ఏజ్లో వస్తుంది?
మెనోపాజ్ అనేది జనరల్గా ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత, అంటే ఇప్పుడు చూసుకుంటే ఫార్టీ ఫైవ్ తర్వాత స్టార్ట్ అవుతుంది. మెనోపాజ్ అనేది ఒక ఫేజ్ అమ్మా. అంటే అదేమి ఇలా వచ్చేసి ఒక సంవత్సరం అలా ఉండదు. కొంతమందికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, కొంతమందికి టెన్ ఇయర్స్ నడుస్తుంది, కొంతమందికి సిక్స్ ఇయర్స్, కొంతమందికి ఒక వన్ ఇయర్ ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది మెనోపాజ్ అనేది. మెనోపాజ్ అంటే ఏంటి, మనకి పీరియడ్స్ ఆగిపోవడం. అవేమి సడన్గా ఆగిపోవు. ఒక్కొక్కసారి రెండు నెలలకు రావడం, లేకపోతే మూడు నెలలకు రావడం, ఆరు నెలలకు రావడం, అట్లా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. సో అలా డిస్టర్బ్ అవుతూ ఆగి అలా మెల్లగా ఆగిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి కొంతమందికి రెండు నెలలు రెండు నెలలు అంటే ఓ రెండు సంవత్సరాలు కూడా పడుతుంది ఇది ఆగిపోవడం అనేది. కొంతమంది జనరల్గా ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ దాటిన తర్వాత మెనోపాజ్ అనేది ఎక్కువ మందిలో ఉంటుంది. ఇప్పుడు ఉన్న వర్క్ లోడ్, ఇప్పుడు విమెన్ చాలా వర్క్ అంటే ఎక్కువ వర్క్ చేస్తున్నారు, బయట పని చేస్తున్నారు, ఇంట్లో పని చేస్తున్నారు కాబట్టి చాలా తొందరగా మెనోపాజ్ అనేది ఇప్పుడు తొందరగా వస్తుంది. అర్లీ స్టేజ్లో ఫార్టీ ఫైవ్ తర్వాత.
మీ వీడియోలో కామెంట్ రాశారు, మెనోపాజ్లో ఉన్నప్పుడు భార్యాభర్త కలిసి ఉండాలా?
భార్యాభర్తలు కలిసి ఉండడానికి మెనోపాజ్కి అసలు సంబంధం లేదు. కానీ మెనోపాజ్ టైంలో ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ బాగా తగ్గిపోవడం వల్ల విమెన్కి ముఖ్యంగా డ్రైనెస్ రావడము, తర్వాత కొంచెం విసుగు, చిరాకు, కోపము ఇలాంటివి ఉండడం, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం. అంటే అందరికీ ఇవన్నీ ఉండాలని లేదు. ఊరికే ఏదో బాధ, ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అంటే ప్రతి చిన్న దాన్ని కూడా తొందరగా బాధపడడం, ఎమోషనల్గా అయిపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఈ సిచ్యువేషన్, ఈ ఫేజ్ మొత్తం ఉండాలని ఏం లేదు. కొంతమందికి ఒక వన్ ఇయర్ అలా ఉంటారు, కొంతమందికి ఒక టూ ఇయర్స్ అలా ఉంటారు, కొంతమంది ఊరికే ఒక అప్పుడప్పుడు అలా ఉం అలాంటివి ఉంటా ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది రాదు, దేని మీద ఇంట్రెస్ట్ అనిపించదు. ఏం చేస్తాంలే, పడుకుందాంలే, ఇంకా ఏ దేని మీద వాళ్ళ బాడీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళ హెయిర్ మీద ఇంట్రెస్ట్, దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఇది ఒక ఫేజ్ అంతే, that is the menopause phase. అంతేగాని కలవకూడదు కానీ ఇంకా అవసరం లేదు అని కానీ ఇట్లా అలా అని లేనే లేదు. సో కలవచ్చు, ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంటే. అది కొంచెం ఓపిక పట్టాలి. ఆ ఫేజ్ మనం అర్థం చేసుకుని ఎవరైతే వాళ్ళ పార్ట్నర్ ఉన్నారో అప్పుడు అర్థం చేసుకోవాలి. At the same time menopause విమెన్కి ఎలా ఉందో మెన్ కూడా ఆండ్రోపాజ్ అని ఉంది, మెన్ మెనోపాజ్ అని కూడా అంటాం. సో వాళ్ళకు కూడా ఒక టైం ఒక ఫేజ్లో వాళ్ళకు కూడా అలా ఉంటుంది. సో అది ఇద్దరు భార్యాభర్తలు అనేది దాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఏ కండిషన్లో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళకి కొంచెం ఒక టైము, వాళ్ళు ఏదైనా రిలాక్స్ అయ్యేది అట్లాంటిది ఒక ఇవ్వాలి. అంతేగాని వాళ్ళని ఫోర్స్ చేయడం, లేకపోతే వీళ్ళు కూడా బాగా అగ్రెసివ్గా మాట్లాడడం, అవసరం లేదు, ఇంకా మనకు అవసరం ఏముంది, ఇంకా మెనోపాజ్ కూడా వచ్చేసింది కాబట్టి మనకు అసలు ఇప్పుడు చాలామంది అలా ఆలోచిస్తున్నారు, మెనోపాజ్ కూడా వచ్చేసింది నాకు ఇంకా మెన్తో పనే ఉంది అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ అలా ఏం కాదు, ఇది కొంచెం హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లో మనకు అలా అవుతుంది. అప్పుడు మంచి నిద్రపోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఎందుకంటే ఈ టైంలో ఏమవుతుందంటే వెయిట్ పుట్ ఆన్ అవుతారు, పొట్ట దగ్గర ఫ్యాట్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఏంటి మీరు డైట్ డైట్ చేస్తున్నా కూడా, ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా అప్పుడు ఏమనిపిస్తుంది అంటే నేను ఇంత చేస్తున్నా కానీ నాకు ఏమి రిజల్ట్ రావట్లేదే, వదిలేశాను అని అనుకుంటారు. కానీ కొంచెం ఓపిక పట్టండి. ఓపిక పట్టి ఎలా రిలాక్సేషన్, యోగా చేయడము, రిలాక్సేషన్ థెరపీస్ ఉంటాయి అవి తీసుకోవడము, తర్వాత కౌన్సిలింగ్, తర్వాత మంచి ఫుడ్, మంచి నిద్ర, ఇలాంటివి కనుక మనం చేసుకుంటే హార్మోన్స్ వాడాల్సిన అవసరం లేదు. మీరు ఇవే పదే పదిగా నాకు చిరాకు ఉంది, నాకు కోపంగా ఉంది, లేకపోతే నాకు ఏంటి ఇలా ఉంది, చెమటలు పట్టు అంటే హాట్ ఫ్లషెస్ వస్తామంట, బాడీ తొందరగా ప్యానిక్ అయిపోవడం ఇలాంటివి ఉంటాయి. సో ఇలా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి పదే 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 డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకటే కంప్లైంట్ చెప్తున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని ఇంకా మీరు బేర్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి హార్మోన్స్ ఇస్తారు, హార్మోన్ థెరపీ మొదలు పెడతారు. ఈ హార్మోన్ థెరపీ ఏమవుతుందంటే అది తీసుకున్నప్పుడు బాగానే ఉండొచ్చు, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ బాగానే ఉంటుంది, కానీ దానివల్ల లాంగ్ పీరియడ్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఈ హార్మోన్ థెరపీస్ వల్ల లాంగ్ పీరియడ్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని మీరు ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు కొంచెం యోగా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే, యోగా థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం ఇట్లాంటివి చేస్తే మీకు ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్స్ మెల్లగా మెల్లగా సాల్వ్ అయిపోతాయి. అదేం పెద్ద, ఎందుకంటే తొమ్మిది నెలలు మోసి అంత నొప్పులు భరించి డెలివరీకి అంతా ఇదేం పెద్ద విషయం కాదు. కానీ అదంతా బాగానే చేస్తారు. కానీ ఈ మెనోపాజ్ ఇష్యూకి వచ్చేసరికి ఎందుకో చాలా మంది చాలా డిస్టర్బ్ అయిపోతారు. ఏంటి నేను ఇలా అయిపోతున్నా, నా స్కిన్ ఏంటి ఇలా అయిపోతుంది, నాకేంటి ఏజ్ లుక్ వచ్చేసింది, నాకేంటి జుట్టు ఊడిపోతుంది, నేనే వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నా, నేను ఇదివరకట్లాగా ఉండలేకపోతున్నా, ఇట్లాంటివన్నీ వచ్చి మనసు పాడు చేసుకోవడమే. కానీ ఇదంతా సహజంగా అందరూ ఎదుర్కొంటారు. కాబట్టి దాన్ని మీరు చాలా సింపుల్గా మంచి ఆహారంతో, మంచి నిద్రతో, మంచి అలవాట్లతో ఆ పీరియడ్ కూడా సాఫీగా వెళ్ళిపోవచ్చు. So men and women కలయిక అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ ఇద్దరి విషయం అది, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి ఈ ఏజ్లో చేయకూడదు, అరవై ఏళ్ళలో అవసరం లేదు, డెబ్బై ఏళ్ళలో అవసరం లేదు, ఎనభై ఏళ్ళలో అస్సలు అవసరం లేదు, అలా లేదు.
హ్మ్.
ఈవెన్ విమెన్ కానీ ఈవెన్ మనకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. సో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే అది దానికి ఏజ్తో సంబంధమే లేదు.
హ్మ్.
దానికి మెనోపాజ్ కానీ లేకపోతే వీళ్ళకి ఇంకా వేరే ఉందని అట్లా ఏమి ఉండదు. That is a very important. But అది వాళ్ళిద్దరి విషయం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళిద్దరి విషయం ఇట్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
మ్యాటర్ ఆల్. హ్మ్.
కాబట్టి వాళ్ళ అండర్స్టాండింగ్ అవసరం లేదు అనేది మాత్రం అది అపోహ, అది తప్పు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరం అనేది ఏం కాదు, అవసరం కాబట్టి ఇద్దరు ఉన్నన్ని రోజులు, ఇద్దరు ఇంట్రెస్టెడ్ ఉన్నన్ని రోజులు ఇది అవసరం లేదు అనేది ఎక్కడా లేదు. వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అంతే.
హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు మీరు ఒక yoga teacher, mental health check correct చేస్తూ ఉంటారు. స్పిరిచ్యువల్ వేలో ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే మీ దగ్గరికి ఇలాంటి టైప్ ఆఫ్ వాళ్ళు ఏం అడుగుతారు వచ్చి జనరల్‌గా?
జనరల్గా నా దగ్గరికి వచ్చే విమెన్ విమెన్ ఏం కంప్లైంట్ అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ వాళ్ళకి వాళ్ళకి నా భర్తకి ఇంట్రెస్ట్ ఉంది, కానీ నాకు అసలు ఇంట్రెస్టే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా నాకు ఇప్పుడు అవసరం ఏంటండి, నాకు పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దగా అయిపోయారు, కొంతమందికి అయితే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, లేకపోతే వాళ్ళకి మనవాళ్ళు కూడా పుట్టారు, అసలు ఇప్పుడు ఏం అవసరం ఎందుకు అనేది కొంతమందికి ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్. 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 హ్మ్.
అది ఎక్కడో వాళ్ళు ఎక్కడో స్ట్రక్ అయిపోయారు అంతే. అది ఎందుకు అని కాదు, ఇప్పుడు పిల్లలు పుట్టారు, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బాధ్యతలన్నీ తీరిపోయాయి, మనం ఏం తింటాం మానేయట్లేదు కదా, మనమైతే తింటున్నాం కదా, ఉన్నన్ని రోజులు ఎలా తింటున్నామో the Physical అనేది నీడ్.
హ్మ్. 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 అది ఖచ్చితంగా ఫిజికల్ need.
అదే అదే చెప్తున్నా, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు దాని మీద ఆధారపడుతుంది.
హ్మ్.
సో ఇద్దరు ఉన్నప్పుడు నీకు ఇప్పుడు fifty years fifty five years వచ్చినాయి, లేకపోతే సిక్స్టీ వచ్చినాయి అనుకుందాం. వచ్చినప్పుడు ఇద్దరిలో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటే ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోతే ఇట్స్ చాలా డిఫికల్ట్ అది.
హ్మ్.
ఎందుకంటే మన దగ్గర మాట్లాడరు. చాలామంది ఏమనుకుంటారంటే ఇది అవసరం లేదు అని అనుకుంటారు. కొంతమందికి ఆపోజిట్లో ఒకటి ఉంటుంది, అంత వయసు వచ్చిన తర్వాత ఇంకా ఏంటి మనకు మనవలు వచ్చిన తర్వాత మగవాళ్ళల్లో ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మాట్లాడరు. కానీ ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఇది ఇంట్రెస్ట్ అనేది ఉంటే అది ఇది కలవకూడదు, దీనికి ఇంతే లిమిట్ ఉంది, ఈ ఏజ్ వరకే, ఈ ఏజ్ తర్వాత చేస్తే ఏదో ఆయుష్ తగ్గిపోతుంది మనకి, తొందరగా చనిపోతాం, అలాంటిది ఏం లేదు.
హ్మ్.
So that's the touch also is a very important. ఎందుకంటే హార్మోన్స్ అనేవి మనకి లాస్ట్ వరకు పనిచేయాలి. ఆర్ మెన్ are women, ఎవరైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా హార్మోన్స్ అనేవి ఉండాలి కాబట్టి అది ఎప్పటికీ అది అవసరం అనుకుంటే అది అవసరమే, అదేం తప్పు కాదు.
హ్మ్.
కానీ ఒక్కొక్కసారి లాస్ ఉంటుంది. ఇప్పుడు ఎవరో పార్ట్నర్ ఒకళ్ళు చనిపోయారు. చనిపోయినప్పుడు how to ఎలా కంట్రోల్ అనేది కూడా ఉంటుంది. చాలామంది నా దగ్గర అడుగుతారు వచ్చి, ఎలా అండి how to control అని అని అన్నప్పుడు it's a very simple technique. దానికి యోగాలో మేము అదే చెప్తాం, జస్ట్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, అంటే కౌన్సిలింగ్ ఇవ్వడం. సో ఆ కొంతమంది ఎలా అంటారంటే, అసలు నాకు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నేను గుడికి వెళ్ళాను, ఇవాళ పూజ చేసుకున్నాను, మంచి దర్శనం అయింది నాకు, మంచి పూజ చేసుకున్నాను, మంచి ఇది విన్నాను, ఉపన్యాసం విన్నాను, అంతా బాగుంది, కానీ నాకు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి ఈ వయసులో, అరవై సంవత్సరాల్లో, ఇది చాలా తప్పు, ఇది పాపం, ఇలాంటి ఆలోచనలు రాకూడదు అని మొక్కుకుని మొక్కులు తీర్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి ఆలోచనలు నాకు ఎందుకు వస్తున్నాయని నా దగ్గరకు వచ్చి ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది పాపం కదండి, ఇలాంటి పాపం నేను ఎందుకు చేస్తున్నాను, ఇది పాపం కాదు, ఇది సహజంగా బై బర్త్ మనం భగవంతుడు ఇట్లా డిజైన్ చేసి పంపించాడు, మనం ఏం చేస్తాం దానికి, అంతే కదా. ఇప్పుడు నీకు ఆకలి అవుతుంది కదా, ఏ అంటే నీకు ఒక పార్ట్నర్ లేనప్పుడు, నీకు ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు నువ్వు బాధపడటం సహజం అది. కానీ ఉండి కూడా అరవై ఏళ్ళు వచ్చేసినాయి నాకు ఎందుకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అనుకోవడం చాలా తప్పు. అది సృష్టి ఇది అంతే, దాన్ని ఎవరు మనం మార్చలేము. చాలామంది నా దగ్గరికి వస్తారు తెలుసా, చాలామంది ఏడుస్తారు, ఏంటండి నాకు ఈ వయసులో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నేను ఏమని చెప్తారంటే ఫస్ట్ నా దగ్గరికి వచ్చి నేను చాలా నెగిటివ్ అండి అంటారు, నేను చాలా నెగిటివ్ అండి అంటారు. సరే నెగిటివ్ అంటే నువ్వేం నెగిటివ్ అనుకుంటున్నావు, ఏం పాజిటివ్ అనుకుంటున్నావు, సో అప్పుడు వాళ్ళు చెప్తారు. ఫస్ట్ చెప్పడానికి ఇష్టపడరు, మేము నేను అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. ఇచ్చినప్పుడు నాకు అర్థమవుతుంది, ఓహో వీళ్ళు ఇది మాట్లాడుతున్నారు, అది ఎట్లా నెగిటివ్ అయింది, నెగిటివ్ కానే కాదు, ఈ ఆలోచన రావడం అనేది సహజం అది. సో దాన్ని నువ్వు ఇప్పుడు ఏం చేయాలి అనేది దానికి మేము చెప్తాం అంతే.
యోగాలో దీనికి పరిష్కారం
యోగాలో డెఫినెట్గా మనం చక్కగా కొన్ని ముద్రలు మనం చేసుకుంటే అవి బ్యాలెన్స్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఫ్రిజిడిటీ అంటాం, అంటే ఇప్పుడు యంగ్ కపుల్సే ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు ఉంటారు. పెళ్ళైన వాళ్ళకి అసలు ఫస్ట్ ఈవెన్ మెనోపాజ్ టైంలో కానీ ఈవెన్ పెళ్ళైనప్పుడు కానీ వాళ్ళతో మాట్లాడాలి పేరెంట్స్. పేరెంట్స్ మాట్లాడలేరు అనుకోండి, పెద్దవాళ్ళు ఎవరి చేత ఇదివరకు ఉండేవాళ్ళు, మన పెద్దవాళ్ళ చేత చెప్పించేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చెప్పడానికి పాపం పిల్లలకి చాలా ఏదో మేము చాలా అడ్వాన్స్డ్, మేము చాలా ముందుకు వెళ్ళిపోతున్నాం, చాలా పాష్ ఇది అనుకుంటున్నారు, కానీ అసలు మాట్లాడుకోవాల్సిన విషయాలు మాట్లాడరు ఆడపిల్లలు, ఈవెన్ మగపిల్లలు కూడా. ఆడపిల్లలు మాట్లాడరు, మగపిల్లలు మాట్లాడుకోరు. వీళ్ళు ఏది మాట్లాడుకోకూడదో ఆ విషయాల గురించి ఎక్కువ డిస్కషన్స్ వస్తాయి, కానీ అసలు మాట్లాడుకోవాల్సింది తెలుసుకోవాల్సింది వాళ్ళకి పెద్దగా ఎవరు చెప్పేవాళ్ళే లేరు.
సో నేనేమంటానంటే కౌన్సిలింగ్కి వెళ్ళాలి వాళ్ళు కూడా. అలాగే మెనోపాజ్ పెళ్ళయ్యి ఇట్లా వచ్చి మెనోపాజ్లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కౌన్సిలింగ్కి వెళ్ళాలి. వెళ్ళి ఏమిటి అనేది తెలుసుకోవాలి. నా బాడీలో చేంజెస్ వస్తున్నాయి, అది ఏంటి అని నీకు అర్థం కాదు. నాకు ఏదో రోగం వచ్చేసింది, ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నా జీవితం అయిపోయింది, నన్ను ఎవడూ పట్టించుకోవట్లేదు, నా వంక ఎవరు చూడట్లేదు, ఎక్కువ ఇలానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఏదో పదే పదే చెప్తుంటే వీళ్ళకి అర్థం కావట్లేదు. అందుకని వైఫ్ అండ్ హస్బెండ్కి వీళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వాలన్నమాట. ఆ టైంలో ఇది ఏజ్, ఈ ఏజ్లో ఇలా ఉంటుంది, ఈ ఏజ్లో ఆయన ఇట్లా ఉంటాడు, ఈమె ఇట్లా ఉంటుంది, సో మీరు ఇట్లా ఉంటుంది కాబట్టి you understand, అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది. యాభై సంవత్సరాల వరకు ఒక జర్నీ అండి. యాభై సంవత్సరాల వరకు పిల్లలు, చదువులు, పెళ్ళిళ్ళు, వాళ్ళ సెటిల్మెంట్స్ ఇదే అయిపోయింది. ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఫైవ్ వీళ్ళ మెనోపాజ్ అయిపోయే వరకు వీళ్ళ టైం వస్తుంది. ఆ టైంలో నువ్వు వేరేలాగా ఆలోచించి నాకు ఇది అవసరం లేదు అని అనుకుంటే అది చా చాలా తప్పు ఆలోచన. ఒకవేళ నీకు అలా అనిపిస్తుందంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అవ్వి దానికి ఏం చేయాలి అనేది ఒక ఎక్స్పర్ట్కి దగ్గరికి వెళ్ళ వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అదొక ఫిజికల్ నీడ్, సహజంగా అది ఉండే ఇష్యూనే. సో దానికోసం ఎలా ఆలోచించాలి, ఏంటి యోగాలో ఏమున్నాయి, దాన్ని కంట్రోల్ చేసుకోవాలా లేకపోతే ఎట్లా ఫీల్ అవ్వాలి, మెంటల్ హెల్త్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనేది మీరు చెప్తారు కాబట్టి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.